లోకా ఉన్నాడా? లూకా డాక్టర్ అయినా తెలుసా మీకు? లూకాసువార్త ఉందా? ఆ లూకాసువార్తను రాసిన లూకా, డాక్టర్ లూకా ఆయన వైద్యుడు. పేతురు, ఆంద్రేయ, యోహాను వీళ్ళందరూ ఉన్నారా? యాకోబు, వీళ్ళు సొంత పడవలు కలిగి సముద్రంలోనికి వెళ్ళి చేపలు పట్టుకుని వచ్చే జాలర్లు వీళ్ళు. సొంత పడవలు కలిగిన వాళ్ళు. ఆ పడవలు వదిలేశారు, ఆ వలలు వదిలిపెట్టారు, ఆ వృత్తిని వదిలేశారు. ప్రభు నన్ను వెంబడించండి, మనుషులు బట్టి జాలరులుగా మిమ్మల్ని చేస్తాను అంటే ఉన్న పాటును వాటన్నిటిని వదిలిపెట్టేసి వచ్చేసారు. వీటిని వదిలేస్తే నా సంగతి ఏంటి, నా భార్య సంగతి ఏంటి, పిల్లల సంగతి ఏంటి, ఇవేమీ ఆలోచించలే. ఇలాగున ప్రభు కొరకు సమస్తమును విడిచిపెట్టి ఆయన్ను వెంబడించిన పురుషులు వీళ్ళందరూ. దేవునికి స్తోత్రం. ప్రభు కొరకు పరుగులెత్తారు వీళ్ళందరూ. అరణ్యం అంటే అరణ్యం, ఎక్కడ ఉన్నాడంటే అక్కడికి పరుగులెత్తారండి. వెళ్తే రొట్టెలు ఉంటాయా? వెళ్తే చేపలు ఉంటాయా? పొద్దున పూట టిఫిన్ ఉంటుందా? మధ్యాహ్నం భోజనం ఉంటుందా? మధ్యలో స్నాక్స్ టీ ఉంటాయా? అసలు ఏం నథింగ్. ప్రభు కొరకు పరుగులెత్తారు. నేటి దినాలలో ప్రభు కొరకు ఇలా పరుగులెత్తే పురుషులను ప్రభు అనుగ్రహించునుగాక. నేటి తరం ఇలాగున తయారగునుగాక, ప్రభు కొరకు పరుగులెత్తే వారిగా.